కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో దావీదు అంటాడు, యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. ఎందుకు అంటే తన తండ్రి గొర్రెలను దావీదు కాస్తూ ఉన్నాడు, గొర్రెలకు దావీదు కాపరిగా ఉన్నాడు. కానీ దేవుణ్ణి అంటాడు, నాకు ఆయన కాపరిగా ఉన్నాడు, దేవుడు నాకు కాపరి అంటున్నాడు. ఎందుకంటే ఆయన మేపే గొర్రెగా ఉన్నాడు దావీదు. అందుకే పచ్చిక బయళ్లలో నన్ను పరుండజేయుచున్నాడు. అంటే పచ్చిక బీళ్ళు అంటే సమృద్ధి అయిన స్థలాలు, సమృద్ధి అయిన ఆశీర్వాదాలు. రెండవదిగా శాంతికరమైన జలములు అంటాడు. శాంతికరమైన జలములు అంటే సమృద్ధి జలము, శాంతికరమైన జలము. ఆ జలముల దగ్గర చక్కని ప్రమాదము లేని, ఆటంకాలు లేని జలములను దేవుడు ఇవ్వబోతున్నాడు అని కీర్తనాకారుడి యొక్క నమ్మకం. ఎందుకు అంటే ఆయనే స్వయంగా ఒక గొర్రెగా పోల్చుకున్నాడు.